హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మా ఇంట్లో పొనుగంటి పుల్లకూర, పొనుగింటి ఆకు అంట దీని పేరు. రోజు మా ఆవిడ దీన్ని పెట్టి నన్ను చంపుతుంది. ఎవరు చెప్పారో కానీ కంటికి మంచిది, ఒంటికి మంచిది అని ఫ్రీగా మా తోటలో పెరుగుతుంది కదని పప్పులో వేసిద్ది, సాంబార్లో వేసిద్ది, పచ్చడి చేసిద్ది. ఏంటో నాకు ఈ కర్మ, తినలేక సస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఎట్టాడి ఏమైనా పండితే, పండకపోతే పండించుకోండి. ఇది చాలా అద్భుతమైనటువంటి ఔషధమని అందరూ అంటున్నారంట. మా ఆవిడ రోజు నాకు తినిపిస్తుంది. ఇదిగోండి, ఇది పొనిగంటి కూర అంట, ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. అద్భుతమైనటువంటి విలువలు ఉన్నాయంట అంట, నాకు తెలియదు మరి ఏంటి ఈ ఆకులు ఏంటి, ఈ అలములు ఏంటో. ఇదిగోండి, ఒకరోజు ఏం చేసింది, ఇదిగోండి ఇది వండి పెట్టింది ఈ ఆకు. దీని పేరు ఏంటంటే ఇది అంబల మడుగంట. ఇది తింటే కిడ్నీలో రాళ్ళు గీళ్ళు పోతాయని ఎవరో చెప్పారంట. ఇట్లాంటి ప్రయోగాలన్నీ చేసి నన్ను చంపుతుంది ఫ్రెండ్ మా ఆవిడ. Okay friends, bye.